హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి 35 సైజు చెప్పమని ఒక ఆమె కామెంట్ చేసింది. మొత్తం వీడియో చెప్పేది టైం ముందు చెప్తాను. నేను ఓన్లీ ఇప్పుడు షార్ట్ రూపంలో నీకు మొత్తం వీడియో చెప్తాను చూడండి. 35 సైజుకి ఫస్ట్ మనం బై 4 వేసుకొని 8.75 వస్తుంది కదా, అంత పెట్టేసుకొని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మన హైట్ వచ్చేసి 16 ఇంచెస్ పెట్టిన దీనికి, మరి మీకు ఎంత కావాలంటే 15 రెడీ టు 15 కావాలి తినకు కాబట్టి నేను చెప్పాను. ఈ హైట్ తోటి మనకేం చేంజ్ కాదు. ఇప్పుడు ఇక్కడనే మీ మెజర్మెంట్ చెప్పాలి కదా, ఈ మెజర్మెంట్ ప్రకారంగా నీకు 35 ఇంచెస్కి 5.5 షోల్డర్ పెట్టేసుకొని 3 పావు ఫీట్ పెట్టుకోండి, 2 పావు నెక్ పెట్టుకోండి. పెట్టేసుకొని మీ నెక్ డీప్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని, మీరు నెక్ డీప్గా తొడిగితే మాత్రం ఇక్కడ కొంచెం ఇలా క్రాస్ తీసుకోండి. తీసుకొని ఈ షేప్ అనేది నెక్ డీప్ ఎక్కడ వరకు వస్తుందో అలా చేసుకోండి. దీనివల్ల మీకు ఎంత డీప్ పెట్టుకున్నా ఇక్కడ ఏం చేంజ్ కాదు. ఒకవేళ మీరు షోల్డర్ తక్కువ తొడిగితే, ఫీట్ తక్కువ తొడిగితే ఫీట్ ఇలా జరుపుకోండి, అంతే. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ 5.5 పెట్టుకున్నాం కదా, ఈ 35 ఇంచెస్ సైజ్ కాబట్టి మనం 6.5 ఆర్మ్ డౌన్ ఎట్లాగో పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ పెట్టుకొని ఒక బాక్స్ వేసుకున్న తర్వాత మన చెస్ట్ పాయింట్కి ఇక్కడ మార్క్ కలిసి ఈ ఆర్మ్ రౌండ్ కరెక్ట్ కలిసిందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ ఎలా గీయాలి, ఫస్ట్ మన ఈ బాక్స్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 ఇలా మార్క్ పెట్టేసుకొని అప్పుడు ఈ మన కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్ తోటి ఇదిగోండి ఇలాంటి కరువు స్కేల్ తోటి, ఈ కరువు స్కేల్ పెట్టడం కూడా రావాలి. ఈ పాయింట్ అనేది కింది సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ పాయింట్ కలిసే విధంగా ఇలా డ్రా చేసుకోండి, అంతే, ఈజీగా వచ్చేస్తుంది. దీనివల్ల మనకు చంకల ముడతలు అలాంటివి ఏమీ రావు. మీకు 35 సైజు మెజర్మెంట్ అయితే క్లియర్గా చెప్పిన, మన క్లియర్గా అంటే హైటు వేస్ట్ ఇవన్నీ సేమ్ పెట్టుకొని మనం షోల్డర్ దగ్గరనే కన్ఫ్యూజ్ అయితే మా ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలనేది కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఇది క్లియర్గా చెప్పిన. ఇప్పుడు నెక్స్ట్ ముందు భాగం కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మాకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.